ఏమాత్రం మార్పు కనిపించని ఒక నిశ్శబ్దమైన పట్టణంలో మీరా అనే ఒక యువతి ఉండేది. ఆ పట్టణం నెమ్మదిగా మేల్కొనేది. షాపులు ఆలస్యంగా తెరుచుకునేవి. కాని కలలు మాత్రం తెరుచుకునేవి కాదు. ప్రజలు రోజూ అదే జీవితం గడపడం మీరా గమనించేది. అదే రోజులు, అదే పనులు. తన జీవితం కూడా అలాగే అయిపోతుందేమో అని ఆమె భయపడేది. ఒకప్పుడు మీరాకి పెద్ద పెద్ద కలలు ఉండేవి. కాని ఆ కలలను నెమ్మదిగా భయం కప్పేసింది. ఒక సాయంత్రం మామూలు రోజుకు ముగింపు ఇచ్చిన తర్వాత మీరా ఒక చిన్న స్టేషనరీ షాపులోకి వెళ్ళింది. సూర్యకాంతిలో ధూళి తేలుతూ కనిపించింది. పాత నోటుబుక్లు చెక్క షెల్ఫ్లపై నిశ్శబ్దంగా ఉండేవి. అందులో ఒక నోటుబుక్ ఆమె దృష్టిని ఆకర్షించింది. దానికి ఎలాంటి డిజైన్ లేదు, సాధారణ కవర్ మాత్రమే. ఎందుకో తెలియకుండానే మీరా దాన్ని కొనుక్కుంది. ఆ రాత్రి మీరా కిటికీ దగ్గర కూర్చుంది. పట్టణం నిద్రలో ఉంది. ఆమె నోటుబుక్ తెరిచింది. తెల్లని పేజీలు భారంగా అనిపించాయి. పెన్ గాలిలో ఆగిపోయింది. కాని ఒక్క మాట కూడా రాలేదు. ఆమె నోటుబుక్ మూసేసింది. తర్వాతి రాత్రి మళ్లీ ప్రయత్నించింది. మళ్ళీ, మళ్ళీ. రోజులు గడిచాయి. ప్రతి రాత్రి అదే అలవాటు. నోటుబుక్ తెరవడం, ఖాళీ పేజీని చూడడం, మూసేయడం. ఆమె మౌనం కుటుంబానికి గమనించబడింది. భోజనం సమయంలో ఆమె తండ్రి అడిగాడు, ఇంట్లో ఉన్నా కూడా ఎందుకలా కోల్పోయినట్టు కనిపిస్తున్నావు? మీరా సమాధానం చెప్పలేదు. ఒకరోజు ఆమె తల్లి నోటుబుక్ తీసుకుని మెల్లగా అడిగింది, ఇందులో ఏమీ రాయవు కదా, అయినా ఎందుకుంచుకున్నావు? మీరా నెమ్మదిగా చెప్పింది, నేను రాయదగిన వ్యక్తిగా మారే వరకు ఎదురుచూస్తున్నాను. ఆమె తల్లి ఏమీ మాట్లాడలేదు. కాని ఆ మాటలు గదిలోనే మిగిలిపోయాయి. వారాలు నెలలయ్యాయి. నోటుబుక్ ఇంకా ఖాళీగానే ఉంది. కాని మీరా కాదు. ఆమె సూర్యోదయానికి ముందే లేవడం మొదలుపెట్టింది. పట్టణం నిద్రలో ఉండగా ఆమె నేర్చుకుంది. ఇతరుల దగ్గర నుంచి పుస్తకాలు తీసుకుని చదివింది. ఉచిత పాఠాలు చూసింది. నిశ్శబ్దంగా సాధన చేసింది. చాలాసార్లు విఫలమైంది. కొన్ని రోజులు ఏడ్చింది. కొన్ని రోజులు తనమీదే అనుమానం వేసుకుంది. రాత్రివేళ నోటుబుక్ తెరిచేది. ఇంకా ఖాళీగానే ఉండేది. కొన్ని రోజులు ఇలా రాయాలని అనిపించేది. నాకు భయంగా ఉంది. నేను అలసిపోయాను. కాని ఆమె రాయలేదు. ఆ నోటుబుక్లో భయం కాదు, బలం ఉండాలని ఆమె కోరుకుంది. మరిన్ని నెలలు గడిచాయి. మీరా ఇతరులకు సహాయం చేయడం మొదలుపెట్టింది. పిల్లలకు చదువు చెప్పింది. వృద్ధులకు సహాయం చేసింది. ఎవరైనా మాట్లాడాలని అనుకుంటే శ్రద్ధగా విన్నది. నెమ్మదిగా ఏదో మారింది. ప్రజలు ఆమె ప్రశాంతతను గమనించారు. ఆమె ధైర్యాన్ని చూశారు. ఆమె తక్కువ మాట్లాడేది, కాని నేరుగా నిలబడేది.
ఒక సంవత్సరం గడిచింది. నోటుబుక్ ఇంకా ఖాళీగానే ఉంది. కాని మీరా మాత్రం పూర్తిగా అలిసిపోయింది. ఒక నిశ్శబ్దమైన రాత్రి కిటికీపై వర్షం చినుకులు పడుతుండగా ఆమె మళ్ళీ నోటుబుక్ తెరిచింది. ఈసారి ఆమె ఆలోచించలేదు. ఆమె ఇలా రాసింది: ప్రేరణ కోసం నేను ఎదురుచూడలేదు. నేనే ప్రేరణగా మారాను. ఆమె నోటుబుక్ను మెల్లగా మూసింది. అది ఇక ఖాళీ కాదు. అది సిద్ధంగా ఉంది. నీతి: సరైన సమయం కోసం ఎదురుచూడకండి. మీరు సిద్ధమవ్వండి. మీ జీవితం మీ కథను తానే రాస్తుంది.